ఈరోజు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు దర్శిలో అన్నదాత సుఖీ భవన్ కార్యక్రమానికి వచ్చేసి ఈరోజు రాష్ట్రంలో ఎంతమంది బెనిఫిట్స్ ఉన్న బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళందరూ అకౌంట్లో వేద్దామని చెప్పి ఈరోజు దర్శి నియోజకవర్గానికి దర్శి కార్యక్రమానికి వచ్చాడు రైతులతో ప్రోగ్రాం కదా సుమారుగా ఇటువంటి కార్యక్రమానికి పదివేల మంది వస్తారో పదిహేను వేల మంది వస్తారో అట్టహాసంగా రైతులు మంచి కోసం చేస్తున్నాడు కదా అనుకుంటే ఒక డాబా సెట్టింగ్ పెట్టి ఒక పంజాబీ డాబా లాంటి సెట్టింగ్ పెట్టుకొని ఒక యాభై నుంచి అరవై మంచాలేసి నొలక వేసి దాంతో మహిళల్ని రైతులని ఇబ్బంది పెడతా కూర్చోబెట్టి దానికి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వెనక ఫ్రేమ్లో వచ్చే విధంగా ఒక వరి వాము ఒక ట్రాక్టరు చుట్టుపక్కల పచ్చగా ఉండే విధంగా ఒక భారీ సెట్టింగ్ వేసి ఈ ప్రోగ్రాం పెట్టారు అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి పరిపాలనలో సుమారుగా ప్రతి సంవత్సరానికి యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది బెనిఫిషరీస్ ఉంటే ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంతమందికి ఇస్తున్నారు ఎంతమంది బెనిఫిషరీస్ ఇస్తున్నారు దీంట్లో మీ లెక్కల ప్రకారం నలభై ఆరు లక్షల ఎనభై ఆరు వేల మందికి ఈ సంవత్సరం బెనిఫిషరీస్ ఇస్తున్నా అని చెప్పేసి పేపర్లో చుట్టడం జరిగింది మిగిలిన ఏడు లక్షల మంది మా ప్రభుత్వంలో ఇచ్చిన బెనిఫిషరీస్ ఇప్పుడు ఏమయ్యారు ఏడు వేల మందిని మోసం చేసి కావాలని ఒక ఒక పార్టీకో కులానికో మతానికి వాళ్ళని అందరిని పక్కన పెట్టి ఏడు లక్షల మందికి వెన్నుపోటు పడిసింది వాస్తవం కాదా అని చెప్పి అడుగుతున్నాను ఎలక్షన్ల ముందు జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చాడు నన్ను ముఖ్యమంత్రి చేయండి జగన్ అన్న కన్నా ఎక్కువ నేను చేస్తానని చెప్పేసి ఇర అదా ప్రేర ఇరవై ఇరవై వేల రూపాయలు ప్లస్ దనాపే ఇరవై వేల రూపాయలు ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే పిఎం కిసాన్ వాళ్ళు ఆరు వేల రూపాయలు మొత్తం ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎలక్షన్ల ముందు కలబలు మాటలు చెప్పేసి సూపర్ సిక్స్ ఇస్తామని చెప్పి ఎలక్షన్ అయిన తర్వాత నేను అవి ఇవ్వలేను అని ఇరవై వేలు మాత్రమే ఇస్తామని చెప్పి ప్రజల్ని రైతులని వెండిపోటుబడింది వాస్తవం కాదా ఫస్ట్ సంవత్సరం ఇవ్వల ఈ సంవత్సరంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రెండు వేల రూపాయలు ఆయన ఒక ఏడు వేల రూపాయలు ఇచ్చి ఏడు వేలు ఐదు వేల రూపాయలతో కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తామని చెప్పాడు మీరు ఇచ్చిన బడ్జెట్ ఎంత బడ్జెట్ కేటాయించింది ఎంత రైతు రైతు విభాగానికి బడ్జెట్ కేటాయించలేదు వాళ్ళు మోసం చేస్తూ ఇంకా ఈ రాష్ట్ర ప్రజలందరినీ మోసం చేస్తూ ఇబ్బంది పెడతా ఉన్నాడు మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ప్రతి సూపర్ సిక్స్ హామీ నేను నెరవేర్చాము ముఖ్యంగా దీపం పథకం ద్వారా మీరందరికీ దీపం వచ్చిందమ్మా దీపం వచ్చిందమ్మా అడుగుతున్నారు ఈ రాష్ట్రంలో దీపం పథకం ద్వారా ఎంతమంది బెనిఫిషస్ ఉన్నారు మీకు లెక్కు ఉంది మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు మహిళలకు న్యాయం చేయాలనుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న బెనిఫిషరీస్ మొత్తానికి మూడు సిలిండర్లకు ఎంత అమౌంట్ అవుద్దో అది ఫస్ట్ సంవత్సరం రిలీజ్ చేస్తే పోయేది కదా అలా చేయకుండా మిస్ కాలేవండి మీకు డబ్బులు అకౌంట్లో పడుతుంది అన్నాడు ఎంతమందికి ఎంతమందికి పడ్డే తెలియదు ఒక్కొంతమంది ఒక సిలిండర్ కూడా బల్ల మిగిలిన రెండు సిలిండర్ల పరిస్థితి లేదు ఈ సంవత్సరం కూడా పరిస్థితి లేదు సో అన్ని విధాలుగా అటు అమ్మఒడి కానీ చేయూత కానీ అన్ని విధాలుగా రైతులని మహిళల్ని పేదవాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నాడు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం పొదిలి కార్యక్రమానికి వచ్చి రైతుల కోసం న్యాయం చేయాలని చెప్పేసి పొగాకు రైతుల కోసం అండగా ఉండటం కోసం లక్షలాది మంది జనాలు వస్తే ఆ రోజు నానా రకాలకు ఇబ్బందులు పెట్టి కేసులు పెట్టారు మీ ప్రోగ్రామ్కి రైతుల కోసం రైతుల ప్రోగ్రాం పెట్టినా జనాలు రారని మీకు బాధ అందువల్ల జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టిస్తుంటారు కార్యకర్తల మీద కేసులు పెట్టిస్తుంటాడు నానాలుగా నానా రకాలకు ఇబ్బంది పెడుతున్నారు మీరు రైతులకి చిత్తశుద్ధి ఉంటే మా ప్రభుత్వంలో మిర్చి రైతులకి ఒక కింటాకి సుమారుగా ఇరవై ఇరవై ఏడు వేల నుంచి ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఒక కింటాకి ఆ రోజు మిర్చి రైతుల కోసం డబ్బులు పడ్డాయి వచ్చినాయి ఈరోజు మీ ప్రభుత్వంలో ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయలు కూడా పరిస్థితి లేకపోయినప్పుడు మీరు మిర్చి రైతులకి ఏ న్యాయం చేశారు సెంట్రల్ గవర్నమెంట్ మాత్రం లెటర్ రాసిన మాత్రాన రైతులు సంతోషపడతారా రైతులకు న్యాయం జరిగిద్దా వాళ్ళకి కన్నీటి గాథ మీకు తెలియట్లేదా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మిర్చి రైతులు కానీ పొగాకు రైతులు కానీ వరి రైతులు కానీ పత్తి రైతులు కానీ అన్ని రకాల రైతులు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి మీకు తెలుసు అదేవిధంగా ప్రకాశం జిల్లాలో రైతులకి పొగాకు రైతులు ఇబ్బంది పడుతున్నప్పుడు ఎంతోమంది రోడ్డు మీద ధర్నాలు చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సుమారుగా ముప్పై ఏడు వేలు నుంచి ముప్పై ముప్పై ఎనిమిది వేల రూపాయలు కింటాకు వస్తే ఈ ప్రభుత్వంలో ఇరవై వేలు ఇరవై రెండు వేలు నోబిడ్ వచ్చే పరిస్థితి కూడా ఎక్కువ ఉంది పొగాకు రైతులు కష్టపడి యాట దేశపోవటం మళ్ళీ వెనక తీసుకొస్తున్నారు ఇవన్నీ మీకు కళ్ళకు కనపట్లేదా ఈరోజు ముసల కన్నీరు చూపించి మేము పేదవాళ్ళకి అది చేస్తాం రైతులకి ఇది చేస్తామని చెప్పేసి అన్నదాత సుఖీభవ అని చెప్పేసి ప్రోగ్రాం పెట్టుకొని సెట్టింగ్లు వేసుకొని మంచి షూటింగ్ చేసుకొని పోయారే ఈ రైతు కష్టాలు ఈ పొగాకు మిర్చి వరి రైతుల కష్టాలు మీకు కనపట్టలేదా ఏ రైతులైనా మీరు అడిగారా మీరు సంతోషంగా ఉన్నారా లేదని కానీ ఫస్ట్ జగన్మోహన్ గారి మీద కుట్రపడి బురద చల్లి ఫస్ట్ ఏ స్పీచ్లైనా ఎక్కడైనా ఇది రాక్షస పరిపాలన అంటారు మా ప్రభుత్వంలో రైతులు సంతోషంగా ఉన్నారు బడుగు బలహీన వర్గాలతో సంతోషంగా ఉన్నారు మహిళలకు అమ్మఒడి చేసాము వైఎస్ఆర్ చేయూత వేసాము ఆసరా వేసాము ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరూ జగన్మోహన్ గారిని ఒక దైవంగా చూసుకుంటున్నారు మీరు కావాలని చెప్పి జగన్మోహన్ గారు బురద జల్లి కార్యక్రమం చేస్తూ ఉన్నారు అయ్యా ఇటువంటి పరిస్థితులను మానుకొని మీరు ఇచ్చిన ప్రకారం ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు నూట నలభై మూడు హామీలతో పాటు సూపర్ సిక్స్ హామీలు ఎమ్మటే అమ్మలపాసమని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈ ప్రకాశం జిల్లా వచ్చాడే చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాకి దర్శన నియోజకవర్గానికి ఫండ్స్ ఇస్తాడే అనుకొని సంతోషంగా ఉన్నాం కానీ ప్రకాశం జిల్లా వచ్చి మేము వెలుగొండ కార్యక్రమం అది కంప్లీట్ చేస్తూ ఉంటాం కానీ ఆర్ఆర్ ప్యాకేజీకి డబ్బులు ఇచ్చిన పరిస్థితి లేదు బడ్జెట్ కేటాయింపు లేవు అదేవిధంగా వాళ్ళకి ఫండ్స్ కూడా రిలీజ్ చేయాలి దర్శి నియోజకవర్గానికి ఎలక్షన్ల ముందు వచ్చిన తర్వాత దొనకొండ ప్రాంతాన్ని మొత్తం పారిశ్రామిక హబ్బు చేస్తా అన్నారు దొనకొండ ప్రాంతం మొత్తం పారిశ్రామిక అయితే చాలామంది యువకులు ఉద్యోగాలు వస్తాయని చెప్పి అనుకున్నాము యువకులకు ఉద్యోగాలు రాలేదు అట్లీస్ట్ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదా కాన్స్టిట్యుకి నిరుద్యోగ అనుకుంటే ఆ లేదు దర్శన నియోజకవర్గానికి డిగ్రీ కాలేజ్ బిల్డింగ్ కట్టిస్తా అన్నారు అది పరిస్థితి లేదు మేము ఎలక్షన్ల ముందు శంకుస్థాపన చేసిన నూట పది కోట్ల రూపాయలు ఇంటింట కులాయి కంటిన్యూ చేస్తా ఉన్నాడు అది లేదు సో ఎలక్షన్ల ముందు ఇచ్చిన దర్శన నియోజకవర్గానికి ప్రకాశం జిల్లాకి పూర్తి హామీలను పక్కన పడేసి రైతులని పక్కన పడేసి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ ప్రకాశం జిల్లాకి ఒక మేలు కూడా కలగలేదని చెప్పి సభాంగం తెలియజేస్తున్నాం దాంతోపాటు ఆ కానిస్ట్యుయెన్స్లో ఇన్ఛార్జ్ ఒక ఆవిడ ఉంది వచ్చిన కాడి నుంచి ఇసుక ఏ విధంగా దోపిడీ చేద్దాం మద్యం ఏ విధంగా దోపిడీ చేద్దాం మట్టి ఏ విధంగా దోపిడీ చేద్దాం ప్రజల దగ్గర నుంచి ఏ విధంగా డబ్బులు వసూలు చేద్దాం రేషన్ బియ్యం మాఫియా ఎలా చేద్దాం లిక్కర్ మాఫియా ఎలా చేద్దాం ఇప్పుడు రీసెంట్గా కూడా చేపల చెరువు మీద డబ్బులు వసూలు చేసే పరిస్థితి వచ్చింది అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు వీరాపాలెం గ్రామంకి వచ్చినప్పుడు ఒక ముప్పరాజు శ్రీనివాసులు అనే ఒక మీరు మీటింగ్ పెట్టుకున్న దగ్గరికి పక్కనే మీ కార్యకర్తలు మీ ఇన్చార్జి దౌర్జన్యంగా ఒక రైతు ఇల్లు కూలగొట్టిన పరిస్థితి అదే నియోజకవర్గంలో జరిగింది అదే ప్రాంతంలో జరిగింది మీరు ఏం సమాధానం చెప్తారు దయచేసి ఈ టీడీపీ ఇన్ఛార్జి అరాచకాలని ప్రజల నుంచి ఇబ్బంది లేకుండా ఈ పోలీసు నియంత్రణ పోలీసుల కేసులు నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు ఈ ప్రజాస్వామ్యంలో రైతుల్ని ప్రజల్ని ప్రశాంతంగా బతకనివ్వండి ఇచ్చిన హామీల్ని నెరవేర్చాలని చెప్పేసి పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా జగన్మోహన్ గారి పరిపాలనలో ఆర్బీకే ద్వారా అందరు రైతులు ఇతరాలను నాటింకాయించి పండించిన పంట దాకా గిట్టుబాటు ధరలు కలిగినాయి ఆర్బీకేలు మళ్ళా వ్యవస్థని తీసుకురాండి ప్రజలకి రైతుల కోసం అండగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం